పోరా లోపడు. ఓడన్నా బయటికి పోతే తన్నుకుంటే తీసుకురా బయటికి. ఓడన్నా నేను బయటికి పో లోపలికి, తన్నుకుంటేదే బయటికి. ఆడు పోలీసు వాడు కానీ ఓడన్నా కానీ నిన్ను బయటికైనా పంపుతారు బే. నువ్వు క్యాండిడేట్వి, పో లోపలికి పో.
అడ దొంగోట్లు వేసిండన్న నలుగురిని పట్టిన తర్వాత ఆఫీసర్ ఏమంటాడు, ఆ ఉంటే ఉంటే మేము పోతే సస్పెండ్ అవుతాం అంటాడు. కానీ ఆగు, ఏ, ఆగు.
రాగరు మీరు, ఆగరా మీరు ఆగరు, ఆగు.
ఇంకా నేను ఇంకా తర్వాత నేను రిటైర్ అవుతా, నాకు చేసేది ఏం లేదు, నాకు నాకు మస్తు పైసలు ఉన్నాయంటే. టూ ఎయిటీ సెవెన్
అన్న నాలుగు ఓట్లు బోగస్ ఓట్లు పడ్డాయి, ఎట్లా పడ్డాయి అంటే మీరు చూసుకోవాలా, పడితే అట్లా మా పని అంటున్నాడు అన్న.
నా చూపెట్టు. ఓడాడు
ఆయన డ్యూటీలో ఉన్న ఆఫీసర్ నా పని అని చెప్తున్నాడు.
ఓడాడు
అరవై ఎనిమిది ఏళ్ళ వాళ్ళది, ఇరవై మూడు సంవత్సరాల చేసిండు.
ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ సంవత్సరాలు ఏం చేసిపోతున్నారు అరవై ఏళ్ళ ఓటు. ఆడు క్వశ్చన్ చేస్తేనేమో మన మీద మాట్లాడుతున్నాడు ఆఫీసర్.
ఓడాడు ఎవడరాడు జవాబిచ్చింది?
ఓ ఆయన వట్టేనే కూర్చుంటామంటే మన సర్వేగా కూర్చుంటామంట సార్ చెప్తున్నాడు.
ఏం జవాబిచ్చినావు? ఏం జవాబిచ్చినావు?
కాంగ్రెస్ పార్టీకి తొత్తులాగా చేస్తున్నాను మొత్తం ఒకటే పార్టీ కొమ్ము చేసినట్టు
నీ పేరేంది? నీ పేరేంది? Where are you from?
Nizamabad Malaysia Yadav ఇంటి
What are you doing here? You are suppose you cannot ask him to go out. You are no one to send the candidate out. You have no business to do that.
అన్న. వేరే party
Behave yourself.
వేరే పార్టీకి సంబంధించిన ఆయన
Better behave yourself. How dare you ask my candidate to go out?
నేను అనలేదు సార్, వాటి వీడియో తీస్తున్నారు సార్ పోలింగ్ బూత్లకు వచ్చి వీడియో తీయద్దు అని చెప్పి
నువ్వు ఇట్లా చేసినప్పుడు వీడియో చేయకపోతే ఏం తీస్తాం మరి?
నువ్వు దొంగతనం చేస్తే తీస్తారు.
నువ్వు చెప్తారు కదా మా మీద, మేము
కెమెరా లేవాడు.
ఉన్నాయి సార్ కెమెరాలు, ఉన్నాయి సార్, కెమెరాలు
మేము వీడియో తీయక మేము వీడియో చేయకపోతే మీరు చెప్తారు కదా మేము మంచి చేస్తున్నామని.
మరి ఏం చేస్తున్నావా మరి?
కెమెరాలు ఉన్నాయి సార్, వీడియో తీయద్దు అని చెప్పి నేనే నా నేను పీఓ ఓపీఓ సార్, నాకు సంబంధమే లేదు అది.
ఎవడు దొంగ ఓట్లు ఎట్లా ఏం చేస్తున్నావు మరి?
మీరు డ్యూటీలు ఎందుకు కూర్చుంటారు? మీకు సంబంధం లేదు, డ్యూటీలు ఎందుకు కూర్చుంటావు
వాడు కంప్లైంట్ క్యాండిడేట్ కంప్లైంట్ ఇస్తే చెక్ చేసుకోవాలి కదా.
నాది కాదు సార్ అది, ఏపీ కాదు
సంబంధం లేని ఇంటికి పోయా.
సంబంధం లేనప్పుడు నువ్వు ఎందుకు మాట్లాడినావు మరి?
సార్, ఏపీ ఏపీఓ.
ఆఫీసర్ మాట్లాడు.
అన్న? ఆయన వేరే పార్టీ క్యాండిడేట్ అన్న, ఈయన చెప్తున్నాడు బోగస్ ఓటు పడ్డాయని ఒక మైనార్టీ మైనార్టీలో వస్తే పడ్డాను ఆయన చెప్తున్నా.
బుద్ధులు సిగ్గుండాలండి.
వీళ్ళు వీళ్ళు ఆన్సర్ ఇస్తలేరన్న, వీళ్ళందరూ కూడా చెప్తున్నా చూడమని. ముప్పై ఏళ్ళ వచ్చి యాభై ఏళ్ళగా ఓటేసిపోయిందన్న. ఈడ thirty five years M L A fifty six years ఓటేసిపోతున్నారు ఇక్కడ, ఆయన పట్టించుకుంటలేరు.
You should you should have you should be ashamed. ఏయ్, నువ్వు ఇళ్ళకెళ్ళి బయటికి పోకరా. ఓడన్నా బయటికి ఓడి బయటికి పోయినా వాని పేరు చెప్పరా నాకు. ఇంట్లోకెళ్ళి బయటికి పోక ఐదు గంటల వరకు.
మూడు అన్న, ఈ మూడు కూడా అన్న, ఈ టోటల్ బూత్ కూడా మైనార్టీ ఓట్స్ అన్న, మొత్తం కూడా మైనార్టీ ఓట్స్ అన్న.
ఇళ్ళకెళ్ళి జరగకరా నువ్వు. నువ్వు ఇళ్ళకెళ్ళి జరగకు.
రెండు కోట్ల
తన్నులు తింటారు కొడుకులు.
అది చెప్పండి అన్న, బురకాయ చూడమని చెప్పండి, మొత్తం బోగస్ ఓట్లు ఇస్తున్నారు అన్నిట్లలో కూడా.
ఎవరు సార్? అన్ని బుర్కాలు తీసి ఓటేపియాలి. Check check and vote.
ఇప్పుడు పక్క బూత్లో సార్ ట్వంటీ సిక్స్ ఇయర్స్ ఆమె, fifty six fifty three years ఆమె ఓటేసి వెళ్ళిపోయింది అక్కడ.
మొత్తం చెక్ చేయండి. ఎవరు ఏజెంట్ ఎవరు?
మేము బుర్కా తీపిచ్చి ఆ ఏజ్ సెట్ అయిన తర్వాత, క్లారిటీ అయిన తర్వాతనే మేము ఓటేపి అప్పటిదాకా.
బుర్కా తీపి చెక్ చేపి చూపేయండి. బుర్కాలు తీసి ఓటు చేపిండి, చెక్ చేసి ఓటేయాలి. हाँ पता है मेरे को, चेक करके वोट डालना. कैंडिडेट इसमें क्या ఏడు వాడు. నువ్వు ఇళ్ళకి బయటకు రాకరా. నువ్వు బయట ఏం చేస్తున్నావురా?
అక్కడ ఫైవ్ ఐదు బూత్లు ఉన్నాయి అక్కడ. ఆ బూత్ దగ్గర మీరు ఇక్కడ మూడు ఉన్నాయని చెప్పి ఇక్కడికి నటు
ఆ ఇక్కడ చూసుకో, ఆడ అయిపోయిందిలే, ఆడ ఏమన్నది ఆడ మొత్తం నువ్వే గెలుస్తున్నావు. ఏం చూసుకో సక్క.
इधर ही ध्यान रखो अन्ना।
నువ్వు ఇళ్ళకెళ్ళి బయట పోకు,
मिर्च कंपाउंड अपने सब लोग का है।
ఇళ్ళకెళ్ళి వెళ్ళకు నువ్వు పిచ్చోని లెక్క. ఓయ్ గట్టిగుండరా ఉండి.
వాళ్ళు చెక్ చేసుకోవచ్చు, వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. వాళ్ళు ఎంపీ గారు ప్రతి క్యాండిడేట్ చెక్ చేసుకుంటారు.
మీ పోలీసు వాళ్ళు డ్యూటీ శాఖ చేసి ఇవన్నీ కావు. మీ పోలీసు వాళ్ళు డ్యూటీ శాఖ వేయాలి, డ్యూటీ మీరు చక్కగా వేయాలి. మా క్యాండిడేట్ బయటకు ఎట్లా పంపుతారండి?
సార్ మేము కరెక్ట్ ఉన్నాం సార్, మేము కరెక్ట్ ఉన్నాం సార్. మేము ఎవరిని పంపలేదు సార్, క్యాండిడేట్ ఎవరిని పంపలేదు సార్, ఎవరిని పంపలేదు.
పంపి పంపిన ఆయనని. క్యాండిడేట్ ఇక్కడనే ఉంటాడు,
ఇప్పుడు ఒకటి సార్, మీ క్యాండిడేట్ మీరు వింటున్నారు, మేము ఎవరిని పంపలేదు, ఎవరిని పంపలేదు మేము సార్.
ఆయన అక్కడ లోపల ఉంటాడు.
సార్ వినండి సార్,
నారాయణ గారు క్యాండిడేట్ లోపల ఉంటాడు ఐదు గంటల వరకు, బయటికి రావద్దు, మళ్ళీ నాకు ఫోన్ రావద్దు.
వినండి వినండి సార్, మేము మాది మాది కూడా వినండి మీరు. మేము మేము ఎవరిని పంపలేదు, మేము పంపలేదు సార్, మేము పంపలేదు, మేము పంపలేదు, పోలీసు వాళ్ళు ఎవరు పంపలేదు.
మీరు పంపితేనే వచ్చిన నేను, నేను పంపితేనే వచ్చిన, నువ్వు పంపలే, మీ వాళ్ళు పంపినరు, పోలీసు వాళ్ళు పంపలే. కంప్లైంట్ వేయండి, ఒకటి ఉద్యోగం పోతుంది ఇప్పుడు మీ పోలీసు వాళ్ళే. అది అర్థమైందా? మీ పోలీసు వాళ్ళు చక్కగా ఉంటే దేశం ఇట్లుండదు.
బండి లోపలికి పోదండి. మీకు అవసరమైతే వీల్ చైర్ అరేంజ్ చేస్తారు, లేదా మీకు వీల్ చైర్ అరేంజ్ చేస్తే బండి.